ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థినిని విచక్షణ రహితంగా చితకబాదిన స్కూల్ ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. పెద్దపల్లి జిల్లా ఆర్ఎఫ్సిఎల్లోని శ్రీ చైతన్య స్కూల్ ఎదుట నిరసన తెలియజేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ జట్టి జ్యోతి రమేష్ కుమారుడు వర్షిత్ పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం పరిసరాల్లోని శ్రీ చైతన్య పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్నాడు. పాఠశాలలో తోటి పిల్లలతో ఆడుకుంటూ మాట్లాడుకుంటున్న సమయంలోనే పక్కనే ఉన్న ఓ టీచర్ విని తప్పుగా అర్థం చేసుకుని వర్షిత్పై ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేసింది. దీనిపై విద్యార్థిని మందలించి తల్లిదండ్రులకు చెప్పాల్సిన ప్రిన్సిపల్ సహనం కోల్పోయి తన చేతిలో ఉన్న కర్రకు పని చెప్పడంతో తీవ్ర గాయాలయ్యాయి. తోటి విద్యార్థులతో సరదాగా ఆడుకుంటూ ఉండగా సహనం కోల్పోయిన ప్రిన్సిపల్ రవికాంత్ కర్రతో తన కుమారుణ్ణి తొడలపై తీవ్రంగా కొట్టడంతో గాయమైందని తండ్రి రమేష్ ఆరోపించారు. స్థానిక ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఆయన తెలిపారు. అధికారులు స్పందించి స్కూల్ ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
మాది థర్టీ నైన్ డివిజన్ కార్పొరేటర్ మా భార్య, మా బాబు సెవెంత్ క్లాస్ చదువుతుండు శ్రీ చైతన్య స్కూల్లో. అది ఏదో చిన్న పిల్లలు ఏదో డిస్కషన్ జరిగిందట. జరుగుతుంటే మేడం పిలిచి వేరేటోళ్ళని అడుగుతుంటే ఎందుకురా ఈ తీటోళ్ళతో లొల్లి అని మనం వెళ్ళిపోదాం రా అని ఫ్రెండ్ అంటే ఆ మేడం మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఈ బాబును సార్ దగ్గర నన్నే అన్నాడు, నన్నే తిట్టిండని సార్ దగ్గర తీసుకపోతే ఆల్రెడీ ఆ మేడం ఒకరోజు బిఫోర్ ఆఫ్ బిఫోర్ ఒక వన్ డే ముందు ఆ పీటీ స్వామి చెప్తే పీటీ సార్ చెప్తే పీటీ సార్ ఆల్రెడీ అంగబెట్టి రెండు సరిసిండట. సరే అయిపోయింది కదా అని మ్యాటర్ అని వదిలేసి మేము ఇంటికి వచ్చినాక బాబు నన్ను ప్రిన్సిపాల్ దగ్గర తీసుకుపోతాడట మేడం అని మా డాడీ అని మాకు చెప్తే మేమన్నా కదా ఏం కాదు నాన్న మీరు వెళ్ళండి స్కూల్కు ఏం ప్రాబ్లం ఉండదు, నేను మళ్ళీ స్కూల్ పంపిస్తే మళ్ళీ నెక్స్ట్ డే మేడం మరీ ఇంపార్టెంట్గా బాబుని చేతితోటి తీసుకెళ్ళి ప్రిన్సిపాల్ సార్కి అప్పచెప్తే ఆయన ఒక గొడ్డును కొట్టినట్టు చిన్నపిల్లగాన్ని ఆలోచించకుండా కొట్టిన కాడనే ఒక్కటే దగ్గర ఐదు దెబ్బలు ఒక లాఠీతోటి కొట్టిన కాడనే ఐదు దెబ్బలు కొట్టుడు అనేది ఎంతవరకు కరెక్టు?
ఐదు దెబ్బలు కొట్టిండు.
అంత తప్పు చేస్తే మాకు ఫోన్ చేసి మమ్మల్ని పిలిపించి మాట్లాడితే నీకు ఇంట్రెస్ట్ లేకుంటే బాబు టీసీ చేస్తా అంటే మేమేం మీ లెక్కమైతే మేమైతే ఎగబడి కొట్టాం కదా. మేము దీని మీద నేను ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తే సార్ కూడా పాపం రెస్పాండ్ అయ్యిండు. పిలిపిస్తా అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. మళ్ళీ కూడా నైట్ నేను ఆ బాబుని హాస్పిటల్ తీసుకుపోమని చెప్పి ఎస్ఐ గారు హాస్పిటల్ తీసుకుపోయినా చూపించిన తీసుకొచ్చిన. మేము నిన్ననే చెప్పినప్పుడు సార్ కూడా దీన్ని కొంచెం పొద్దున్నైనా కొంచెం కఠినంగా వాడిని తీసుకొచ్చి అక్కడనే మాట్లాడితే మాకు ఈ బాధ ఉండకపోయేది.
మేము రాకూడదు.
మేము మేము మళ్ళీ ఇక్కడికి రావాల్సి వచ్చింది. సారు కూడా ఇక మరి ఏం మాట్లాడారు ఏమైందో మాకు తెలియదు కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చి మమ్మల్ని మాత్రం అరెస్ట్ చేసి తీసుకుపోయే పరిస్థితి వచ్చింది. మా పిల్లగానికి అన్యాయం చేయమని న్యాయం చేయమంటే.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని ఆర్ఎఫ్సిఎల్ టౌన్షిప్లో ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపాల్ గారు జట్టి వర్షిత్ను వర్షితే కదా ఆ వర్షిత్ను నిన్న అకారణంగా చితకబాదడం జరిగింది. ఒకసారి మీరు కాలు చూస్తే అంటే పోలీసు యంత్రాంగం కూడా ఆ విధంగా కొట్టే పరిస్థితి లేదు. ఇవాళ రోజున ఆయన ఏ చిన్న తప్పు చేసినా ఒకవేళ ఏదైనా మాట అన్నా కూడా ఎవరన్నా బెదిరించి వాళ్ళ పేరెంట్స్కి చెప్పే పరిస్థితి ఉంటుంది. కానీ ఇవాళ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ అకారణంగా పిల్లగాన్ని ఈ విధంగా కొట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ రవికిరణ్ ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలని మేము అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఇంకా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.